హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు షాకింగ్ న్యూస్. ఎనిమిదవ వేతన సంఘం అమలుపై కీలక అప్డేట్ ఒకటి బయటకు వచ్చింది. అందరూ ఊహించిన దానికన్నా కనీస వేతనం తక్కువగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. దాదాపు యాభై లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లు ఈ కొత్త వేతన సంఘంపైనే ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటి వరకు ఉద్యోగులు కనీస వేతనం పద్దెనిమిది వేల నుంచి యాభై ఒక్క వేల వరకు పెరుగుతుందని ఆశించారు. కానీ కొత్త నివేదిక ప్రకారం కనీస వేతనం చాలా తక్కువ మొత్తంలో పెరగనుంది. ఎనిమిదవ వేతన సంఘం అమలు తర్వాత ఉద్యోగుల జీతం సగటున పదమూడు శాతం పెరుగుతోంది. ఇప్పటి వరకు ఉద్యోగుల కనీస వేతనం మూడు రెట్లు ఉండవచ్చని భావించారు. కొత్త నివేదికను పరిశీలిస్తే ఉద్యోగుల ఆశలు ఆవిరైనట్టే కనిపిస్తుంది. ఏది ఏమైనా ఈ వేతన సంఘం అమలు వెంటనే అమల్లోకి రాదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు లేదా రెండు వేల ఇరవై ఏడు ప్రారంభానికి ముందు అమలు చేసే అవకాశం అయితే ఉంది. ఇక కోటక్ ఇన్స్టిట్యూషనల్ ఈక్విటీస్ రిపోర్టు ప్రకారం ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ ఎనిమిది వద్ద ఉండవచ్చు. ప్రస్తుత జీతాన్ని ఒకటి పాయింట్ ఎనిమిదితో లెక్కిస్తే కొత్త జీతం ఎంతో తెలుస్తుంది. ఇప్పటి వరకు యాభై ఒక్క వేలకి పెరుగుతుందని అనేక నివేదికలు అంచనా వేశాయి. కానీ ఈ లెక్కలను చూస్తే నిజంగా ఉద్యోగులు, పెన్షనర్లు షాక్ అవుతారు. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అంటే ఏమిటో తెలుసుకుందాము. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ చాలా కీలకం. పాత జీతం కాస్త కొత్త పే స్కేలుగా మారుతుంది. ఉదాహరణకు ఏడవ వేతన కమిషన్లో ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడుగా ఉంది. దాంతో చాలామంది ఉద్యోగుల జీతం భారీగా పెరిగిద్ది. ఇక అమల్లో జాప్యం ఎందుకంటే నివేదిక ప్రకారం కేంద్ర ప్రభుత్వం జనవరి రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిదవ వేతన సంఘాన్ని ప్రకటించింది. కానీ టర్మ్ ఆఫ్ రిఫరెన్సు ఇంకా నిర్ణయించలేదు. కమిషన్ సభ్యులను కూడా నియమించలేదు. కమిషన్ రిపోర్టు రావటానికి దాదాపు ఒకటిన్నర సంవత్సరాలు పడుతుంది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆ రిపోర్టును ఆమోదించి అమలు చేసేందుకు మరో మూడు నెలల నుంచి తొమ్మిది నెలల సమయం పడుతుందని కోటక్ అంచనా వేసింది. ఇక కేంద్రంపై ఎంత భారం పడుతుందో తెలుసుకుందాము. ఇక కోటక్ రిపోర్టు ప్రకారం ఎనిమిదవ వేతన కమిషన్ అమలు వల్ల కేంద్ర ప్రభుత్వానికి అదనంగా రెండు పాయింట్ నాలుగు నుంచి మూడు పాయింట్ రెండు లక్షల కోట్లు ఖర్చు అవుతుంది. ఇక జీడిపిలో దాదాపు సున్నా పాయింట్ ఆరు నుంచి సున్నా పాయింట్ ఎనిమిది శాతంగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులలో తొంభై శాతం గ్రేడ్ సి ఉద్యోగులకు భారీ ప్రయోజనం కలుగుతుంది. గత వేతన కమిషన్ల మాదిరిగానే ఈసారి కూడా వినియోగ వస్తువులు వంటి రంగాలలో భారీగా ఖర్చు పెరిగే అవకాశం అయితే ఉంది. దీనివల్ల సేవింగ్స్ కూడా పెరుగుతుందని నివేదికలు పేర్కొన్నాయి. ఇక జీతాల పెంపుతో ఒక లక్ష నుంచి ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల అదనపు సేవింగ్స్ ఉంటుందని అంచనా. తద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు స్టాక్ మార్కెట్, బ్యాంకు డిపాజిట్లు, ఫిజికల్ అసిస్టెంట్లపై పెట్టుబడి పెట్టవచ్చు. మరోవైపు ఈ నెల ఇరవై ఒకటవ తేదీన పార్లమెంటులో ఆర్థిక శాఖ సహాయక మంత్రి పంకజ్ చౌదరి ఎనిమిదవ వేతన సంఘంపై లిఖితపూర్వక సమాధానమిచ్చారు. రక్షణ మంత్రిత్వ శాఖ, హోంమంత్రిత్వ శాఖ, సిబ్బంది శాఖ, రాష్ట్రాల నుంచి మంత్రిత్వ శాఖ సూచనలు కోరింది.
కమిషన్ సిఫార్సులను ప్రభుత్వం ఆమోదించిన తర్వాతే ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తుంది. ఇక ప్రతి పదేళ్లకు కొత్త వేతన సంఘం. కేంద్ర ప్రభుత్వం సాధారణంగా ప్రతి పదేళ్లకు ఒక్కసారి కొత్త వేతన సంఘాన్ని ఏర్పాట్లు చేస్తుంది. ద్రవ్యోల్బణం, ఖర్చుల దృష్ట్యా ఉద్యోగుల జీతం, పెన్షన్లో మార్పులు చేస్తుంది. గతంలో ఏడవ వేతన సంఘం రెండు వేల పదహారో సంవత్సరంలో అమలయ్యింది.